గడిచిన పదేళ్లలో దేశంలో వచ్చిన గుణాత్మక మార్పు ప్రజలందరికీ కనబడుతుంది. జీఎస్టీ మార్పుల కారణంగా ప్రజలు కొనుగోలు శక్తి పెరిగింది అని మంత్రి సత్యకుమార్ అన్నారు.
ఇవాళ వాకర్స్ ఆర్ట్స్ కాలేజ్కి వచ్చి వాకర్స్ ఇక్కడ అదే ఆడుకుంటున్న పిల్లల్ని కలిసి ఈ దేశంలో జీఎస్టీ ద్వారా ఆ సంస్కరణ ద్వారా లభిస్తున్న లబ్ధి ఏంటని తెలియజేద్దామని వస్తే ఇక్కడ మాకు ముందు చింతా చంద్రమోహన్ సార్ కలిశాడు. మేమేదో చెప్దామని చెప్తే ఆయనే మాకు చెప్తున్నాడు జీఎస్టీ ద్వారా కలిగే లాభాలేంటి, ఏ రకంగా మార్పులు వస్తున్నాయి, ముఖ్యంగా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, పేద తరగతి వర్గాల్లో ఈ జీఎస్టీ సంస్కరణ ద్వారా జరుగుతున్న సానుకూల లబ్ధి ఏంటనే విషయాన్ని వారు మాకు రివర్స్ లో చెప్పడం జరిగింది. అంటే ప్రజల్లో ఇవాళ ఆయన చెప్తున్నారు, సోషల్ మీడియాలో చూస్తుంటాం, ఇవాళ 10 సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో వచ్చిన గుణాత్మకమైన మార్పు ఏంటనే విషయాన్ని ఆయన చెప్తా ఉన్నారు. ప్రజల్లో అవగాహన ఉంది. అయినప్పటికీ కూడా ఒక బాధ్యతాయుతమైన రాజకీయ పార్టీ కార్యకర్తలుగా ఇవాళ దేశంలో జరుగుతున్న ఈ మార్పులు, ఈ ట్రాన్స్ఫర్మేషను, తద్వారా ఆర్థిక ప్రగతిలో దేశం ముందుకు దూసుకుపోతున్న వైనాన్ని నలుగురితో పంచుకోవాలని ఈ విధంగా ఇవాళ మా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి ఆదేశాల మేరకు ఇవాళ అందరినీ కలవడానికి ఇక్కడికి రావడం జరిగింది. మిత్రులారా, ఒక చిన్న నేపథ్యం చూడాల్సి ఉంది. మనం ఏదైనా ఒక మార్పు వచ్చింది అనుకున్నప్పుడు దాన్ని గుణాత్మకంగా కంపారిటివ్ గా చేస్తేనే మనకు అర్థమవుతుంది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినాటికి దేశంలో పరిస్థితులు అందరికీ తెలుసు. అవినీతి తాండవిచ్చేది, ఇన్ఫ్లేషన్ ద్రవ్యోల్బణం అత్యధిక స్థాయిలో ఉండేది, అభివృద్ధి రేటు చాలా తక్కువ 4%లో ఉండేది. అటువంటిది కేవలం 10 సంవత్సరాల కాలంలోనే ఇవాళ ప్రపంచ దేశాల్లో ఏ దేశం కూడా దరిదాపుల్లో లేని విధంగా మన అభివృద్ధి రేటు 7.8% ఇవాళ ఈ సంవత్సరంలో కూడా ఉంది. మొన్నటికి మొన్న ట్రంప్ మీది మృత ఆర్థిక వ్యవస్థ, డెడ్ ఎకానమీ అని చెప్తే మరుసటి రోజే అదే దేశానికి సంబంధించిన దేశంలో ఉంటున్న హెడ్ క్వార్టర్స్ ఉంటున్న వరల్డ్ బ్యాంక్ కానీ ఇతర సంస్థల ఆర్థిక సంస్థలు కానీ భారతదేశం ఒకటే ఇంత పెద్ద స్థాయిలో ఆర్థిక అభివృద్ధి వృద్ధి రేటు సాధిస్తాంది 7.8, దరిదాపుల్లో ఏ దేశం లేదనే విషయాన్ని బయటపెట్టింది. ఇటువంటి ఎన్నో చారిత్రాత్మక నిర్ణయాల వల్ల ఇవాళ ఎక్కడో 11వ స్థానంలో ఉంటున్న మన ఆర్థిక వ్యవస్థ ప్రపంచ దేశాల్లో ఇవాళ 4వ స్థానానికి వచ్చింది. ఇప్పుడు 4వ స్థానానికి వచ్చింది. రాబోయే 2030 నాటికి 3వ స్థానానికి, తర్వాత మొదటి లేదా రెండో స్థానాలకి చేరుతుందని అనేక రకాలైన ఏజెన్సీలు, మనం చెప్పట్లే, ప్రపంచ స్థాయి ఏజెన్సీలన్నీ చెప్తున్నాయి, ప్రపంచ దేశాలన్నీ చెప్తున్నాయి. దాని కారణంగానే భారతీయుల పట్ల, భారతీయ నాయకత్వం పట్ల ఇవాళ ప్రపంచవ్యాప్తంగా గౌరవం కూడా పెరిగిందనే విషయం మనకు అందరికీ తెలుసు. సంపద సృష్టించే కార్యక్రమాలు అనేక రకాలైన కార్యక్రమాలు తీసుకొచ్చారు. 27 రకాల క్లిష్టమైన ఈ టాక్సేషన్ సిస్టమ్ ఉంటే దాన్ని సరళీకృతం చేస్తూ ఇవాళ జీఎస్టీని తీసుకురావడం వల్ల సంపద సృష్టి జరుగుతా ఉంది. సగటున 1,60,000 కోట్లు ఇవాళ జీఎస్టీ కారణంగా ఆదాయం వస్తుంది. ఆ ఆదాయాన్ని మౌలిక సదుపాయాల కల్పన మీద ఖర్చు పెడుతున్నారు. ఆ ఆదాయాన్ని పేదలకి సంక్షేమ పథకాలు అందించడం మీద పెడుతున్నారు. ఆ ఆదాయాన్ని రక్షణ వ్యవస్థ మీద పెడుతున్నారు. ఆ ఆదాయాన్ని హైవేల నిర్మాణం కోసం పెడుతున్నారు. ఆ ఆదాయాన్ని వందే భారత్ లాంటి లేదా రైల్వేలు కానీ రైల్వే స్టేషన్ల ఆధునీకరణ కానీ పెడుతున్నారు. ఆ ఆదాయాన్ని ఎయిర్పోర్ట్ల నిర్మాణం కోసం పెడుతున్నారు. ఆ ఆదాయాన్ని మెడికల్ కాలేజీల నిర్మాణం చేయడం కోసం 380 మెడికల్ కాలేజీలు ఉంటే వాళ్ళు 780 మెడికల్ కాలేజీలు తీసుకెళ్లారు. అన్ని ఇటువంటి అంటే ప్రజలకు ఉపయోగపడేలాగా, ప్రజల్లో మార్పు వచ్చేలాగా ఇవాళ ఈ నిర్ణయాలు తీసుకుంటున్నారు. వాటిని మరి కాస్త ముందుకు తీసుకెళ్లి ఇవాళ జీఎస్టీని మరింత సరళీకృతం చేస్తూ ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మా అధ్యక్షులు గారు చెప్పినట్టుగా ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా మళ్ళా మన దేశంలో ఈ ద్రవ్యోల్బణం పెరిగి ప్రజల మీద భారం పడకూడదనే ఒక ఉద్దేశంతో ప్రజలను ఆదుకోవాలని చెప్పి, అదేవిధంగా జీడిపిని కూడా పెంచాలనే ఉద్దేశంతో ఇవాళ సరళీకృతమైన తీసుకురావడం చేసింది. 4 శాపుల దగ్గర నుంచి 28% నుంచి 18, 18% దాటి వాటిని 5%కి, 12% దానికి సున్నాని, కొన్ని దాంట్లో 18% దాన్ని సున్నాని తీసుకురావడం జరిగింది. చిన్నపిల్లలకు అవసరమైన నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి పాప, చిన్న పాప చదువుకుంటోంది. ఆ పాప పెన్సిల్ కొనాలి, పెన్ను కొనాలి, బుక్కులు కొనాలి, నోట్ బుక్కులు కొనాలంటే జీఎస్టీని ఇవాళ సున్నా చేశారు. 12% ఉండింది, సున్నా అయిపోయింది. మనం రోజువారీ పొద్దున్న లేస్తే పళ్ళు తోముకోవాలా, సబ్బు స్నానం చేయాలంటే ఆ జీఎస్టీని కూడా తీసుకొచ్చి 18% ఉంటే దాన్ని 5%కి తీసుకొచ్చారు. అంటే 13% జీఎస్టీని తగ్గించేశారు. మనం రోజు ఇవాళ మధ్యతరగతి వాళ్ళు కూడా ఇంట్లో టీవీలు కొంటున్నారు, దిగువ మధ్య తరగతి వాళ్ళు టీవీలు కొంటున్నారు, వాషింగ్ మిషన్లు కొంటున్నారు. దాన్ని కూడా 18% నుంచి తీసుకొచ్చి 5% తీసుకొచ్చారు. మనం ఇల్లు కట్టుకోవాలా, సిమెంటు లేదా మనం బైక్ కొనుక్కోవాలా, దాన్ని కూడా 10% జీఎస్టీ తగ్గించడం వల్ల వాళ్ళ మనం ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మధ్యతరగతి వాళ్ళు కానీ చదువుకున్న విద్యార్థులు కానీ బైకులు కొనడానికి అవకాశం ఉంటుంది. మధ్యతరగతి వాళ్ళు కార్లు కొనడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా ప్రజలకు ఉపయోగపడే నిత్యావసర వస్తువుల్ని, వ్యవసాయ ఆధారిత ఉత్పత్తుల్ని, అదేవిధంగా టెక్స్టైల్ ని, బట్టల్ని, వీటన్నిటి మీద జీఎస్టీ తగ్గడం వల్ల ప్రజల్లో ఇవాళ కొనుగోలు శక్తి పెరుగుతుంది. అదే చంద్రమోహన్ సార్ చెప్తున్నారు, కొనుగోలు శక్తి పెరిగింది సార్ మాకు అని. కొనుగోలు శక్తి పెరగడం వల్ల ఇవాళ ఈ జీఎస్టీ సరళీకృతం చేయడం వల్ల ప్రజల చేతుల్లోకి సంవత్సరానికి 1,00,000 నుంచి 1,20,000 కోట్ల కొత్తగా చేతుల్లోకి వస్తుంది. దానికి వల్ల కొనుగోలు శక్తి పెరుగుతుంది. మొత్తంగా స్థూలంగా చూస్తే దేశానికి కూడా దీనివల్ల ఉపయోగపడుతుంది. మన జీడిపికి 20 లక్షల కోట్లు అదనంగా ఆదా అవుతుంది మన జీడిపికి. ఇప్పటికే మన జీడిపి ఆల్మోస్ట్ $4 ట్రిలియన్ చేరింది. మన లక్ష్యం పెట్టుకున్నాం రాబోయే రోజుల్లో $30 ట్రిలియన్ చేయాలని చెప్పి. $30 ట్రిలియన్ చేస్తే ప్రపంచ దేశాల్లో మనం నెంబర్ 1 స్థానానికి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఇవాళ మన జీడిపిని పెంచుకునే దిశగా ప్రయత్నం చేస్తాం. ఇవన్నీ కూడా వాటిలో మార్పు తీసుకురావడానికి ఉపయోగపడతాయి.